మీరు మాట్లాడకండి.
Salkunuru P H P S C S chairman Purandar Reddy గారు, మన
వెంకటరెడ్డి
కొరెడ్డిగూడెం మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి గారు, ఉప సర్పంచ్ వెంకటరెడ్డి గారు చర్లగూడెం మాజీ ఉప సర్పంచ్, ఇతర మిత్రులందరూ, ప్రధాన ఉపాధ్యాయులు నిరంజన్ రెడ్డి గారు, ఉపాధ్యాయులు అందరికి పేరు పేరున పిఎస్సిఎస్ డైరెక్టర్స్ పేరు పేరున నమస్కారాలు. ఈ చర్లగూడెంలో పాత బడిని రిపేర్ చేసేటప్పుడు నేను ఒకసారి వచ్చాను. వచ్చిన సందర్భంలో అప్పుడున్న ఏఈ ఇది రిపేర్ చేస్తే పనికొస్తుంది సార్, పది సంవత్సరాల పాటు ఈ గదులు పనికొస్తాయి, నేను బ్రహ్మాండంగా చేస్తా అని చెప్పి నాకు హామీ ఇచ్చిండు. నేను ఆ రోజు చెప్పింది ఏంటంటే, ఈ రూములు పనికిరావయ్యా, కన్స్ట్రక్షన్లోనే కొంత లోపం ఉంది, ఆ గోడలెమ్మటి ఇంకుతున్నాయి, అది డిస్మెటల్ పెట్టి కొత్త రూములు కడితే బాగుంటుందని చెప్పాను. లేదు సార్ మీరు చూడండి అన్నాడు. నేను మొన్న వర్షాకాలం ఒకసారి వచ్చి చూస్తే మొత్తం మళ్ళీ యాజ్ టీజ్గా చుట్టూ రంగులు రంగులు ఈ మధ్యన వేశారు కానీ కారుతూనే ఉంది. ఇక ఆ క్రమంలో అప్పుడు నాకు అనిపించింది ఒక రెండు రూములను ఇద్దాం. నాకు ఒక అనుమానం కూడా ఉంది, ఈ సంవత్సరంలో రాష్ట్రంలో అప్పులు పెరిగిపోతున్నాయి, ఈ సంవత్సరం CDP ఇస్తారో ఇయ్యరో అనే ఒక అనుమానం ఉండే. పోయిన సంవత్సరం నిధులలో ఇరవై నాలుగు లక్షలు మిగిలి ఉంటే ఇక మన నేను పుట్టిన ఊరుకు ఇవ్వకుంటే ఎట్లా అని చెప్పి ఆ రెండు రూములకు ఇవ్వడం జరిగింది CDP నా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధుల నుంచి, ప్రోగ్రామ్ ఫండ్స్ నుంచి. నా ఉద్దేశం కూడా ఏంటంటే, ఇప్పుడే భీమనపల్లి తమ్ముళ్ళు మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, మాకు కూడా రూము
నిలబడిరా
ఇబ్బంది అవుతుంది, నేను రేకుల రూమ్ చూశాను.
మాకు దోశలేదా
వాస్తవంగా నేను చదువుకున్న రోజుల్లో చర్లగూడూరులో బడి లేదు, భీమనపల్లినే బడి ఉండే. నేను చదువుకున్నప్పుడు భీమనపల్లి బడి కూడా అక్కడ రూములు లేవు. మేము నేను ఒకటి రెండు తరగతులు భీమనపల్లి చదువుకున్నా, మూడు నాలుగు ఐదు బొమ్మకల్ల చదువుకున్నా, ఆరు నుంచి పది వరకు మోత్కూరులో చదువుకున్నా. భీమనపల్లి ఒకటి రెండు చదివేటప్పుడు మేము బడికి పోయినాక అక్కడ నామిరెడ్డి వాళ్ళది ఒకటి గొర్రెల కొట్ట ఉండేది.
కొట్టం కొట్టం
ఆ గొర్రె తోలుకొని పోతే మేము ఊడ్చుకొని కూర్చొని చదువుకునేది ఒకటి రెండు తరగతులు. అప్పుడు జానకిరామ సార్ మాకు టీచర్గా ఉండే మోత్కూరు అతను. మూడు నాలుగు ఐదు తరగతులు కూడా బొమ్మకల్లా కూడా బిల్డింగ్ లేకుండే, మెండు మంగమ్మ గారి ఇల్లు ముందలి ఒక రూము వరండా ఇచ్చారు.
ఓరండి.
అక్కడ మూడు నాలుగు ఐదు తరగతులు చదువుకున్నాం. మోత్కూరు మొదటి నుంచి బిల్డింగ్ ఉన్నది, మంచి టీచర్లు ఉన్నారు.
ఆన్ చేయలేదు. వాళ్ళు మాట్లాడకండి అన్న.
ఇప్పుడు కూడా ఏంటంటే చదువు అంటే తరగతిలో ఒక పదిహేను ఇరవై మంది పిల్లలు ఉంటేనే చదువు వస్తుంది. ఎందుకంటే నేను టీచర్గా తిరుమతిలో పనిచేసినప్పుడు నేను ఎలా చదువు చెప్పేది ఏం చాలామందికి తెలుసు. ఇక్కడి నుంచి కూడా నా బడికి వచ్చారు.
ఇరవై మంది తరగతికి ఉన్నప్పుడే చదువు వస్తుంది. దాన్ని ఏమంటారంటే పీర్ గ్రూప్ లెర్నింగ్, అంటే సమవయస్కుల మధ్యన నేర్చుకోవడం అంటారు. ఇప్పుడు మనం చాలా పనులు ఉంటాయి, చిన్నపిల్లలు ఎవ్వరు లేకుంటే ఆ వాడలో ఒకే పిల్లగాడు అమ్మాయి ఉంటే చాలా పనులు నేర్చుకోలేరు, తల్లిదండ్రులు చెప్పలేరు. అదే నలుగురు పిల్లలు ఉంటే వాళ్ళ నెమ్మడి పోయి ఎట్లా కడుక్కోవాలి, ఏం చేయాలి, మూత్రం ఎట్లా పోయాలి, ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. చిన్నదేం కాదు అది నేర్చుకుంటే ఇప్పుడు అన్ని పెద్ద పనులే. అలాగే చదువులో కూడా టీచర్ సగం చెప్తే పిల్లల మధ్య లెర్నింగ్తో సగం వస్తుంది. దాన్నే పీర్ గ్రూప్ లెర్నింగ్ అంటారు. దాని కొరకు నేను మండల్లో చాలా పెద్ద ఎత్తున ఫైట్ చేస్తున్నా. ఏది ప్రతి బడిలో ఒక డెబ్బై ఐదు ఎనభై మంది పిల్లలు ఉంటే చేయండి. అవసరమైతే ఇప్పుడు నాకున్న కోరిక ఏంటంటే చర్లగూడెంలో ఒక యాభై ఉన్నారు, భీమనపల్లిలో పద్దెనిమిదో ఇరవై లోపు ఉన్నారు, కల్లపాలెం కూడా ఇరవై రెండో ఇరవై మూడో ఉన్నారు. ఆ పద్ధతిలో స్కూళ్ళను రీఆర్గనైజ్ చేయాలని చెప్పి నేను మండల్లో మాట్లాడుతున్నా. వాళ్ళు కూడా ఇప్పుడు ఆకునూరి మురళి పేరు వినుంటారు మీరు, విద్యా కమిషన్ చైర్మన్, వారు కూడా ఆ ఆలోచనతోనే ఉన్నారు. ఆ పద్ధతిలో బడి అంటే ఇప్పుడు మనం ప్రైవేట్ బడి పోయి చూద్దాం, ఎక్కడైనా తరగతిలో ఇరవై ఐదు మంది ముప్పై మంది లేకుంటే వాళ్ళు బడి నడపలేరు, నడపరు, క్లోజ్ చేసుకుంటారు, లేకపోతే పిల్లలు వచ్చేటట్టు చూసుకుంటారు. కాబట్టి ఆ పద్ధతిలో ఆర్గనైజ్ చేయాలి. నాకు ఇక్కడ గదులు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇది సెంటర్గా ఉంది. ఇప్పుడు నేనేం చెప్పాను, భీమనపల్లి నుంచి ఇక్కడికి రావడం పెద్ద దూరం కాదు, కల్లపాలెం నుంచి ఇక్కడికి రావడం దూరం కాదు. ఏడుగురు టీచర్లు కనుక్కుంటే ఎల్కేజీ నుంచి ఐదో తరగతి వరకు బ్రహ్మాండంగా నడుపుకోవచ్చు, ఆ పద్ధతిలో అభివృద్ధి చేయొచ్చు. తర్వాత ఇప్పుడు మేమంతా ఈ ఊరే కాదు విశ్వనాథ్ కోరేది ఏంటంటే తొందరగా నిర్మాణం పూర్తి చేయండి, మొదటి బిల్ పెట్టండి. నేను చూస్తే తర్వాత ఇంకో రెండు గదులకు కూడా నేను వెతికి ఇంకొక ఇరవై నాలుగు లక్షలు కూడా ఇప్పించి ఈ రెండు గదుల మీద ఇంకో రెండు గదులు వేసేటట్టు ఆ పద్ధతిలో నాలుగు గదులు బ్రహ్మాండంగా ఉండేటట్టు చూద్దామని చెప్పి తెలియజేస్తూ మీరందరూ ఈ కార్యక్రమానికి చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.